ఇప్పుడు ఎగ్ మిషన్ ఎలా యూస్ చేస్తున్నానో చూపిస్తున్నాను. ఫస్ట్ ప్లగ్ పెట్టేసి ఓకే, ఇప్పుడు మా పిల్లలకి ఎగ్స్ నేను చేస్తున్నాను. ఎగ్ మిషన్ ఎలా యూజ్ అవుతుందో చూడండి. ఇలా హోల్స్ పెట్టాలి, ఎందుకు పెట్టాలో తెలీదు, పెట్టాలి. ఇలా వాటర్ పెట్టేసుకొని ఎగ్ మిషన్ ఇలా అయిపోతుంది. తర్వాత అయిపోగానే సౌండ్ వస్తుంది. సౌండ్ వస్తే ఎగ్ బాయిల్ అయిపోయినట్టే
You want egg? Egg.
ఉంటుందన్నమాట. 5 మినిట్స్కి వస్తుందా 10 మినిట్స్కి వస్తుందో తెలియదండి. దాని మీద ఉంటుంది ఎన్ని మినిట్స్ ఎంత అని, ఎన్ని ఎగ్స్కి అని. 2 కాబట్టి 5 to 10 మినిట్స్లో అయిపోతుంది. అయిపోయాక ఇలా లైట్ అయిపోయి సౌండ్ వస్తుంది. మనం ఆఫ్ చేద్దాక సౌండ్ వస్తూనే ఉంటుంది. సో ఎగ్స్ బాయిల్ అయిపోయాయి. మా వాళ్ళకి ఇలా తీసి వేస్తే వాళ్ళు తీసేసుకొని తింటారు. చల్లారనివ్వండి. Boil was done.